ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే బీవీరామ్ మీద పడిపోతే దండయాత్ర. ఇది రాముగాడు దండయాత్ర అని చెప్పి పల్లా అండ్ కోవట్లందరికీ ఇదే హెచ్చరిక.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. నేడు అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి సందర్భంగా తెలుగు శక్తి ధన్యవాదాలు అర్పించాం. ఈవేళ మేము ఒకటే చెప్తున్నాం, ప్రతి ఒక్కరు దండలేసి ఫోటోలు పోజేస్తారు కానీ తెలుగు శక్తి ఫోటోలు పోజేయదు. ఈవేళ మేము ఒకటే ప్రతిజ్ఞ చేస్తున్నాం, అల్లూరి సీతారామరాజు సాక్షిగా ఎవరైతే కోవట్లు ఉన్నారో తెలుగుదేశం పార్టీలో ఒక పల్లయ్యే కాదు, ఇంకా ఇతర కోవట్లు అందరినీ కూడా ఏర్పాటైపోతున్నారు. ఎందుకంటే తల్లిపాలు తాగి రొమ్ము విరిచి ఇలాంటి వాళ్ళని ఎవరిని వదిలేసుకోలేదు. ఈరోజు ఒక సైనికుడి మాదిరిగా ఈవేళ నాడు బ్రిటిష్ని ఎలాగైతే గడగడలాడించారు అల్లూరి సీతారామరాజు, అది ఆయన ఎందుకు చేశారు? దేశం కోసం స్వతంత్రం రావాలని చెప్పి యుద్ధం చేశారు. ఎవరో చెప్తే చేయలేదు. అలాగే ఈరోజు బీవీ రామ్ కూడా ఎవరో చెప్తే యుద్ధం చేయట్లేదు, దండయాత్ర చేయట్లేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఒకరిద్దరు కొట్టుకుంటే అది యుద్ధం, కానీ నేను ఒకరి మీద ఎదురు తిరగబడితే అది దండయాత్ర. ఇది రాముగారి దండయాత్ర మనం చేస్తున్నాను. డెఫినెట్గా నేను తెలుగుదేశం పార్టీ కోసం నా ప్రాణాలైనా తృణప్రాయంగా సమర్పిస్తాను తప్ప, చంద్రబాబు కోసం తప్ప నేను ఇలాంటి కోవట్ని ఏర్పాటు చేస్తున్నాను. ఈవేళ నేను తెలుగు జాతి ముద్దు బిడ్డగా తెలుగుదేశం పార్టీలో నన్ను కోవట్ అన్నారు. నేను కోవట్ కాదు, కోవట్లు నా కొడుకులను అందరినీ ఏర్పాటు. ఈరోజు ఏదైతే సీతారామరాజు గారు సాక్షిగా చెప్పబోతున్నాను, దాని టైం కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. డెఫినెట్గా మహానాడు లోపలే అందరినీ ఏర్పాటేస్తానని చెప్పి మనం చేస్తాను. అలాగే ఈవేళ మనం చూస్తున్నాం పాకిస్తాన్ పైన యుద్ధం. ఇది నిజంగా మన దేశం కాపాడాలని చెప్పి ఈవేళ వాళ్ళు మన వాళ్ళు చేసిన 25 మందిని చంపారు మన వాళ్ళని. ఈరోజు ప్రతీకారంగా మన సైన్యం వేళ రాత్రి చూసాం,
90 మంది, 90 మంది ఉగ్రవాదులు.
90 మందిని చేశారు. అంటే ఈవేళ పాకిస్తాను వాళ్ళకి ఏం బలం లేదు, ఇండియాతో తలపడుతున్నారు. డెఫినెట్గా చెప్తున్నాం, మేము కానీ కన్నెర చేసామంటే పాకిస్తాన్ మొత్తం కథం అయిపోతుంది. అతను ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గాని శరణమని కోరండి. కోరకపోతే మాత్రం మీ రాష్ట్రం, మీ దేశం మొత్తం సర్వనాశనం చేస్తాను. జై హింద్.
నా బిడ్డలు లాంటి వారు మీరు. భారతీయ జనతా పార్టీకి 48 సంవత్సరాలు నేను సేవ చేస్తున్నాను. మరి ఫస్ట్ మున్సిపల్ కార్పొరేట్ చేశా, కానీ సంపాదించలేకపోయినా నాకు అక్కర్లేదు కూడా. రాము అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను నిస్వార్థపరుని ఏరి పిలుస్తాడు. నా నిస్వార్థాన్ని తొంగి చూపించాడు రాము, అతను కూడా నా ధన్యవాదాలు. నేను చెప్పేది ఏంటంటే అభినవ్ అల్లూరి సీతారామరాజు మన్యం నుంచి కూడా దేశం కోసం పోరాడాడు. అలాగే పోరాడుతూ పోరాడుతూ కన్నుమూశారు. ఇలాంటి మహనీయులు ఎక్కడో ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ తర్వాత అల్లూరి సీతారామరాజు, మనం చెప్పక తప్పదు. కాబట్టి మీరందరూ కూడా, అందరం కూడా ఈ దేశం కోసం పోరాడే ముందు ఉగ్రవాదులు హతమార్చడానికి ఈ రోజు ముందుకొచ్చాడు మోడీ. మోడీ లాంటి మహోన్నత వ్యక్తి లేడని నిరూపించుకున్నాడు. ఈ దేశభక్తి కోసం మనందరం డబ్బు అక్కర్లా, ఈ దేశానికి పనిచేసి కన్నుమూస్తే తరతరాల మన పేరు నిలుస్తుంది. మీ అందరికీ కూడా అందరూ అల్లూరి సీతారామరాజు కొంచెం దేశం ఈ దేశాన్ని పనిచేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.